హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. ఇదైతే మా చిన్నప్పుడు మేము ఎన్నో మెమొరీస్ని, మా అల్లరిని, మా పిచ్చి పనుల్ని, ఇంకా మా చదువుని అన్నిటినీ కూడబెట్టి భద్రంగా దాచిందండి శ్రీ భవానీ విద్యానికేతన్. ఇదే మేము చిన్నప్పుడు నర్సరీ టు 10th class వరకు చదువుకున్న స్కూల్ అండి. వీళ్ళు మాకు అప్పుడు చదువు చెప్పిన టీచర్స్ అండి. స్కూల్లో చాలా మందికి చాలా మెమొరీస్, ఎన్నో మెమొరీస్ ఉంటాయి. అలాగే మాకు కూడా చాలా ఉన్నాయండి. చెప్పుకుంటూ పోతే ఒక రోజు కూర్చున్నా సరిపోదన్నమాట, అన్ని మెమొరీస్ ఉన్నాయి. అప్పుడు టీచర్స్ అనుకునేవారు అల్లరిలోని ఫస్టే, చదువులోని ఫస్టే మా క్లాస్ అని చెప్పి. మాది 2014 బ్యాచ్ అండి 10th class అయితే. అప్పుడు ఎంత అయితే అల్లరి చేసామో ఇప్పటికి కూడా అదే అల్లరి చేస్తున్నామండి, ఎక్కడా తగ్గలేదన్నమాట. నేను అసలు విషయం చెప్పలేదు కదండి, 2006 నుంచి 2023 వరకు ఎవరైతే ఆ స్కూల్లో 10th pass out అయ్యారో అందరూ రీయూనియన్ అయితే చేసుకున్నాం అనమాట. గెట్ టుగెదర్ లాగా alumni reunion అనమాట. అయితే మా స్కూల్లో ఫస్ట్ 10th pass out అయింది 2006 బ్యాచ్ అండి. అప్పుడు చదువుకున్నదే ఆరుగురో ఏడుగురో అన్నారు ఆ రోజు, సంథింగ్ గుర్తులేదు. వాళ్ళలో నలుగురో ఐదుగురో వచ్చారండి, అది కూడా అబ్బాయిలే. అందులోని ఒక అతను డాక్టర్ అనమాట. అతనికి అనిపించిందంటండి, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ప్రతి ఇయర్ రీయూనియన్ చేసుకుంటారు, బహుశా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చేసుకోరేమో, ఒకసారి మనం కూడా పెట్టి చూద్దాం, వస్తారో రారో చూద్దాం అని చెప్పి ఆయనైతే ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందరినీ ఇన్వైట్ చేశారండి. మాకు చదువు చెప్పిన అప్పట్లో 2006-7 అలా వాళ్ళందరికీ చదువు చెప్పిన టీచర్స్ని కూడా ఇన్వైట్ చేసి మమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేసి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారండి. మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా చాలా మంది రాలేదండి, అందరూ వచ్చుంటే ఇంకా బాగుండు అనిపించింది. కానీ ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటూ ఉంటారు, పెళ్లి చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, జాబ్ పరంగా ఎక్కడికో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. మేము చదువుకున్న స్కూల్లోనే ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్కి అయితే వెళ్ళారండి. డాక్టర్స్, ఇంజనీర్స్, ఇంకా చార్టెడ్ అకౌంట్స్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే సెటిల్ అయ్యారండి. కానీ నేను మాత్రం హౌస్ వైఫ్నే, అది వేరే విషయం. మా స్కూల్ కరెస్పాండెంట్ అండి సంతోష్ సార్ అనమాట. నేను రాగానే సోనీ బాగున్నావా అని పలకరించేసరికి సార్కి ఇంకా నా పేరు గుర్తుందా అబ్బా అనేసి చాలా బాగా అనిపించిందండి ఆ మూమెంట్ అయితే. ఆ సార్ ఒకరే కాదు, మాకు క్లాసెస్ చెప్పిన ప్రతి సబ్జెక్ట్ టీచర్ కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకొని పలకరించారండి. మేము అడిగామన్నమాట ఒక సార్ని, సార్ మేము ఇంకా మీకు గుర్తున్నామా, ప్రతి ఇయర్ చాలా మంది వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారని. అప్పుడు ఆ సార్ ఏమన్నారంటే, మీరందరూ మా పిల్లలమ్మా, మీరెందుకు మాకు గుర్తుండరు అని చెప్పేసి అన్నారనమాట. అసలు ఆ టైంలో మాకు భలే అనిపించింది.
ఓయ్ ఇటు చూడు.
మాకు టీచ్ చేసిన ప్రతి సార్కి ప్రతి మేడంకి మేమైతే సన్మానంలా చేసామండి. బొకే ఇచ్చి ఇంకా శాలువా అయితే కప్పి సన్మానం చేసామన్నమాట. తర్వాత అందరం ఫొటోస్ తీసుకొని లంచ్ అయితే చేసాం.
ఇంకా చేస్తాం, మనం బాగా చేయాలి అని చెప్పి వాళ్ళు ఓకే ఓకే.
ఇప్పుడు స్పీచ్ చెప్పారు కదండి, ఆయన అయితే ఆర్థోపెడిక్ డాక్టర్ అనమాట. ఆయన 10th relieve అయింది మా స్కూల్లోనే, కానీ మాకు ఆయన ఎన్ఎస్ బయాలజీ చెప్పడానికి అయితే వచ్చారండి అప్పుడు మేము చదువుకునేటప్పుడు. లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా చక్కగా డాన్సులు వేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసామండి, మంచి మంచి గేమ్స్ ఆడుతూ.
కూడా బాగా చేస్తాడు.
గువ్వ గోరింకతో వేసేవారు. గువ్వ గోరింకతో.
ఓకే, మీ అందరు ఎస్బివిఎన్ స్టూడెంట్స్ కర్రలో కళ్ళలే లేనోళ్ళు వచ్చిందంటే ఛాన్స్ వీళ్ళు దున్నిస్తారు, ఏమైనా చూపిస్తారు, టాలెంట్ చూపిస్తారు. ఎస్బివిఎన్ స్టూడెంట్స్ రా. Thank you.
పాడాలని లోన లోన ఎక్కడో పిండేస్తున్నా బయటికి రావట్లేదు సార్. అయ్యో అంటే ఇక్కడికి వెళ్ళి అవుట్. ఆరెంజ్ ఇదా అంటే ఇంకా అక్కడే ఉంది ఆ పిల్ల. Apple, orange, mango, mango, mango. అది నీకు బాగా హిప్ మూమెంట్ వచ్చింది.
మేము చదువుకునేటప్పుడు మా సార్స్ని కానీ మా మేడమ్స్ని కానీ చూస్తే చాలా భయమేసేదండి. అంటే ఎక్కడ కొట్టేస్తారో, అల్లరి చేస్తే ఎక్కడ కొట్టేస్తారో బాబాయ్ అని చెప్పేసి భయమేసేది. అలాంటి టీచర్స్ అందరూ వచ్చి మాతో పాటు డాన్స్లు వేసి జాలీగా ఎంజాయ్ చేస్తుంటే అసలు ఆ ఫీలే వేరేగా ఉంటుందండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఈ మేడం అయితే మా సంతోష్ సార్ కరెస్పాండెంట్ వాళ్ళ వైఫ్ అండి. మాతో భలే కలిసిపోయారు మేడం అయితే. మేడం అప్పుడు మాకు ఎన్ఎస్ చెప్పేవారండి. నేను చెప్పాను కదా ఇందాక డాక్టర్ అని, ఆయన వెళ్ళిపోయాక మేడం వచ్చారనమాట.
చిన్నది చిన్న స్టెప్ రెడీ.
ID sir.
Hi Soni. Hi. Bye Soni. Bye. Hi. NRI Shiva మంచిగా.